జై శ్రీకృష్ణ. స్వాగతం మన భగవద్గీత యథాతథం ఛానల్కి. ఈరోజు భగవద్గీత 1వ అధ్యాయం అర్జున విషాదయోగంలోని 7, 8, 9 శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకుందాం. నేడు మనం కౌరవ సేనలో ఉన్న మహర్షుల గురించి ధృతరాష్ట్రుని కుమారుడు దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడికి చెప్పిన శ్లోకాలను చూద్దాం. సంజయ ఉవాచ 7వ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తన్ బ్రవీమి తే. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తన్ బ్రవీమి తే. తాత్పర్యం: ఓ బ్రాహ్మణులలో శ్రేష్ఠుడా ద్రోణాచార్య, మా వైపు ఉన్న శ్రేష్టమైన యోధులను విను. నా సేనలోని ముఖ్య నేతలను నీకు చెబుతాను. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సేనలోని గొప్ప యోధులను గురువుకు పరిచయం చేస్తున్నాడు. అతను కేవలం పాండవుల బలం గురించి చెప్పడమే కాదు, తన వైపు ఉన్న మహర్షుల గురించి కూడా వివరిస్తున్నాడు. సంజయ ఉవాచ 8వ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. తాత్పర్యం: మా సేనలలో ప్రధానంగా ఉన్నవారు మీరు ద్రోణాచార్యుడు, భీష్ముడు, కర్ణుడు, యుద్ధంలో అపరాజితుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తి కుమారుడు, భూరిశ్రవుడు. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సేనలోని మహావీరులను గౌరవంగా పేర్కొంటున్నాడు. ద్రోణాచార్యుడు గురువు గొప్ప యోధుడు, భీష్ముడు మహాశూరుడు, మహాభారత యుద్ధానికి కీలకుడైన గంగపుత్రుడు, కర్ణుడు మహావీరుడు, సూర్యపుత్రుడు, కృపాచార్యుడు గురువు, యుద్ధ విద్యల్లో ప్రావీణ్యుడు, అశ్వత్థామ ద్రోణుని కుమారుడు, అమరత్వం పొందిన యోధుడు, వికర్ణుడు ధృతరాష్ట్రుని కుమారుడు, ధర్మాన్ని అవగాహన చేసుకున్నవాడు, భూరిశ్రవుడు సౌమదత్తి కుమారుడు, గొప్ప యోధుడు. సంజయ ఉవాచ 9వ శ్లోకం. అన్యే చ బహవం శూరా మదర్థే త్యక్తా జీవితాః నానాశస్త్ర ప్రహారణః సర్వే యుద్ధ విశారదాః. అన్యే చ బహవం శూరా మదర్థే త్యక్తా జీవితాః నానాశస్త్ర ప్రహారణః సర్వే యుద్ధ విశారదాః.
తాత్పర్యం: ఇంకా మా సేనలోని మరెన్నో శూరవీరులు ఉన్నారు. వారు నా కోసం ప్రాణాలను అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. వారు విభిన్న ఆయుధాలను ఉపయోగించగలరు మరియు యుద్ధ నిపుణులు. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సేనలోని అనేక మంది మహావీరుల గురించి చెబుతున్నాడు. ఆయన వీరులంతా వివిధ ఆయుధాల్లో విద్య నిపుణులు. వారు తమ జీవితాన్ని త్యజించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ శ్లోకంలో యుద్ధానికి ముందు ఉన్న ఉత్సాహాన్ని స్పష్టంగా చూడవచ్చు. ఈరోజు మనం కౌరవ సేనలోని ప్రధాన యోధుల గురించి తెలుసుకున్నాం. రేపు మరిన్ని శ్లోకాలు అర్థాలతో పరిశీలిద్దాం. భగవద్గీతను అధ్యయనం చేయడం ద్వారా మనం జ్ఞానాన్ని పొందగలం, మన జీవితాన్ని ధర్మబద్ధంగా జీవించగలం. ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై శ్రీకృష్ణ.